హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మాకు దగ్గరలో ఉండే చిన్న Tirupati కి అయితే వెళ్ళాము. ఇది కోలార్ డిస్టిక్లో మాలూరు తాలూకులో Chikku Tirupathi అంటారు, ఇక్కడ ఉంటుందన్నమాట. ఇది పెద్ద Tirupati కంటే రెండో స్థానంలో ఉండే చిన్న Tirupati. ఇక్కడ ఎవరైనా పెద్ద Tirupati వెళ్ళి మొక్కులు తీర్చుకోలేని వారంతా వచ్చి ఇక్కడే మొక్కులు తీర్చుకుంటారు. అలాగే ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు. కళ్యాణ మండపం కూడా ఉంది. ఇక్కడ చాలా బాగా పూజలు జరుగుతాయి. ప్రతి శనివారం అయితే చాలా రష్గా ఉంటుంది. మేము కూడా వచ్చాము. ఇక్కడైతే టెంకాయలు కొడుతూ ఉంటారు అనమాట. మేము కూడా ఒక టెంకాయ కొట్టి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనం అయితే మేము 12 గంటల తర్వాత వచ్చాము, రష్ ఎక్కువ ఉంటుంది అనేసి. మార్నింగ్ అయితే ఇంకా చాలా రష్ ఉంటుంది అని 12 గంటల తర్వాత వచ్చినప్పటికీ క్యూ లైన్ అయితే చాలా ఉందన్నమాట. ఇంకా క్యూ లైన్లో నిల్చుకొని ఇంకా దేవుడి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా దర్శనం అయితే అయ్యింది. ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ మనకి దర్శనం చేసి బయటకు వచ్చినప్పుడు తీర్థ ప్రసాదాలు ఇస్తూ ఉంటారు. అలాగే తీర్థం పుచ్చుకొని బయటకు వచ్చామన్నమాట. రష్ అయితే చాలా ఎక్కువ ఉంది కదా. తీర్థ ప్రసాదం పుచ్చుకున్న తర్వాత మేమైతే ఇక్కడ కుంకుమ పెట్టింటారు. ఒక్కొక్కసారి ఇక్కడ మనకి గాజులు, పసుపు, కుంకుమ అంతా ఇస్తూ ఉంటారు. ఈరోజైతే గాజులు ఎవరు, మేము వచ్చేసరికి సాయంత్రం అయింది కదా, గాజులు పెట్టట్లేదు. అలాగే కుంకుమ బొట్టు అయితే పెట్టేసుకొని దర్శనం పూర్తయినాక బయటకు వచ్చాము. ఇదన్నమాట చిన్న Tirupati, చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా బెంగళూరు వస్తే ఈ Tirupati కి అయితే వెళ్ళండి.